సార్, అమెరికాలో Charlie Kirk అనబడినటువంటి పొలిటికల్ యాక్టివిస్ట్, పబ్లిక్ స్పీకర్, మరి ఆయనను ఎవరో గుర్తు తెలియనటువంటి దుండగులు మరి గన్తో షూట్ చేసి చంపేసినటువంటి సంఘటన ఈనాడు అమెరికాను మొత్తం బాధిస్తుంది. అందరూ కూడా బాధను వ్యక్తపరుస్తారు. ప్రపంచ వరల్డ్ న్యూస్ అయిపోయింది ఇది. ఈ సంఘటనపై మీరు ఎలా స్పందిస్తారు? చాలామంది క్రైస్తవులు అయితే మరొక క్రిస్టియన్ లీడర్ను పోగొట్టుకున్నాము, అని.
అవును, చాలా బాధాకరం Very young boy, eighteen years టైంలోనే ఆయన ట్రంప్ గారికి చాలా సన్నిహితుడై, మరి ట్రంప్ గారి విజయానికి వారి వారి వ్యాపారాలలో, రాజకీయాల్లో కీలక పాత్ర పోషించాడు.
thirty one
కర్క్ ఆయన పేరు. అయితే ఇప్పుడు thirty one thirty two years ఉన్నాడు. మరి డొనాల్డ్ ట్రంప్ గారికి క్లోజెస్ట్ అసోసియేట్, చాలా ఇష్టమైనటువంటి ఒక వ్యక్తి, వెరీ యంగ్ మ్యాన్. ఆయన యూనివర్సిటీలో స్టూడెంట్స్ మధ్యలో పెద్ద మీటింగ్ ఒకటి పెడుతున్నాడు. ఈ మీటింగ్ జరగొద్దు, జరగనీయమని చెప్పి ఒక వంద మంది సంతకాలు చేసి ఆ యూనివర్సిటీ అధ్యక్షుడు వాళ్ళకు, వైస్ ఛాన్సలర్ వాళ్ళకు అప్లికేషన్ కంప్లైంట్ ఇచ్చారు. ఇది జరగొద్దు, అతడు మాట్లాడొద్దు, అతడు ప్రజల్లో విద్వేషాన్ని రెచ్చగొడుతున్నాడు అని. అయితే ఆయన వైస్ ఛాన్సలర్ గారు అన్నారు, భావ ప్రకటన స్వేచ్ఛ అనేది ముఖ్యము, మన దేశంలో భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అనేది అయితే ఉన్నది కదా, ఆయన చెప్పేది ఆయన చెబుతాడు, మీరు చెప్పేది మీరు చెప్పుకోండి, ఎవరికి ఇష్టమైంది వాళ్ళు నమ్మండి, మీటింగే పెట్టొద్దు అని మేము శాసించలేం కదా, that goes against the constitution and fundamental rights, కనుక మీరు మీటింగే పెట్టొద్దు, క్యాన్సిల్ చేయని అనొద్దు అనే మాట ఆయన స్టాండ్ తీసుకున్నాడు. ఇక అక్కడ ఉన్నారు జనాలు, వేల జనాలు, ఒక రెండు వందల గజాల దూరం నుండి టెలిస్కోపిక్ గన్ పెట్టి కాల్చినాడు వాడు, రాబిన్ అనేటోడు. అయితే వాడు ఒక వారం రోజుల నుంచి వాళ్ళ ఇంట్లో అంటా ఉన్నాడట, I don't like this man Kirk, I don't like this man, I hate him, ఆయన అమెరికా అంతట్లో ద్వేషాన్ని వ్యాపింపజేస్తున్నాడు, I don't like this man అని ఇంట్లో వాళ్ళతో అంటా వచ్చాడట. ఇక అతను అక్కడికి వచ్చాడు, కొంచెం ఆ మీటింగ్ జరుగుతున్నది, దూరం నుండే టెలిస్కోపిక్ గన్ పెట్టి కాల్ చేశాడు, ఒకటే బుల్లెట్. అయితే ఇప్పుడు దీని గురించి మనం ఏమనుకోవాలంటే వెరీ సాడ్, చాలా విచారకరం. మంచి భవిష్యత్తు ఉన్నటువంటి ఒక యువ మేధావి, యంగ్ జీనియస్, మును ముందు ఆయనకు మంచి పొలిటికల్ ఫ్యూచర్ కూడా ఉన్నది. ట్రంప్ గారితో క్లోజ్గా ఉండడం, భవిష్యత్తులో ఆయన ట్రంప్ గారి పార్టీలో ఆ స్థానానికి ఎదిగే అవకాశం కూడా ఉన్నటువంటి ఒక మంచి మేధావి. ఆయన చనిపోవడము చాలా బాధాకరం. అయితే అసలు అసలైన మెయిన్ ఇష్యూ ఏంటంటే అమెరికాలో గన్ కల్చర్ ఉన్నది.
ఇది ఉండకూడదు. ఇప్పుడు ప్రపంచ జనాభాలో అమెరికా ఒక నాలుగున్నర ఐదు శాతం ఉన్నదేమో.
సార్
ఇప్పుడు అమెరికాలో ఉన్నటువంటి పెద్ద రాష్ట్రం, అతిపెద్ద రాష్ట్రము టెక్సస్. అతిపెద్ద అత్యంత విశాలమైన భూభాగం ఉన్నది టెక్సస్. అది ఇండియాతో సమానమైన భూభాగం, ఒక ఉపఖండం ఇండియాతో సమానమైన భూభాగం. అక్కడ అమెరికన్ వైట్ పీపుల్స్ పాపులేషన్ మాత్రం దాని దగ్గర జిల్లాలో ఉన్నంత ఉంటుంది. వేస్ట్ ల్యాండ్ ఎక్కువ, అడవులు ఎక్కువ, ఇలాగా ఉన్నది అక్కడ. అందుకే అనేక మంది వెళ్ళి మెక్సికన్స్ కానీ, స్పానిష్ పీపుల్ కానీ, మనం ఇండియన్స్ కానీ అక్కడ పోయి అందరూ అక్కడ సెటిలర్స్ తయారైన. ఇప్పుడు అంత తక్కువ జనాభా ఉన్నటువంటి America four and half five percent, మరి ఫోర్ పర్సెంట్ నాకు కరెక్ట్గా తెలియదు, టోటల్ వరల్డ్ పాపులేషన్లో అంత. అమెరికాలో ఉన్నట్టు ఇప్పుడు భారతదేశము, రష్యా, చైనా, ఆల్ కంట్రీస్లో ఉన్న గన్స్ ఉన్నాయి చూసారా? ఈ తుపాకుల లెక్కంతా మనము లెక్క కూడబెడితే ఒక చోట వేస్తే ప్రపంచంలోని గన్స్లో నలభై నలభై ఐదు దాదాపు నలభై శాతం నలభై ఐదు శాతం గన్స్ ఒక్క అమెరికాలో నుండి. జనాభా ఏమో నాలుగు శాతం, గన్నులేమో ప్రపంచ తుపాకుల జనాభా
<laughs>
తుపాకుల జనాభా లెక్క పెడితే అందులో సగం కంటే కొంచెం తక్కువ అట్లనే ఉంటుంది. ఇప్పుడు వాళ్ళు పెట్రోల్ కన్జంప్షన్, ఇప్పుడు ఒపెక్ నేషన్స్ ఉన్నాయి, oil producing and exporting countries, వాళ్ళు ఎప్పుడు ప్రో అమెరికా ఉంటారు. అరబ్స్ యాంటీ ఇజ్రాయెల్ కానీ ప్రో అమెరికా. ఇదంతా ఐరానికల్ సిచ్యువేషన్. ఎందుకంటే ప్రతి రోజు కానీ, ప్రతి నెల కానీ, సంవత్సరం కానీ ఒపెక్ నేషన్స్ ప్రొడ్యూస్ చేసే ఆయిల్ బ్యారెల్స్ ఏవైతే ఉన్నాయో వంద బ్యారెల్స్లో ప్రతి వంద బ్యారెల్స్లో నలభై నలభై ఒకటి నలభై రెండు barrels, forty one forty two percent of total oil produced by the Arab countries America ఒక్క దేశమే వాడుకుంటుంది. మిగతా అరవై బ్యారెల్స్ను రష్యా, చైనా, ఇండియా ఇవన్నీ వాడుకుంటారు. ఎవరైనా అంటే రష్యానే కాదు, అవసరమైన వాళ్ళందరూ తీసుకునేది. మిగతా రెండు వందల దేశాలు కలిసి రెండు వందల దేశాలు కలిసి అరవై బ్యారెల్స్ వాడుకుంటే ఒక్క అమెరికా నలభై బ్యారెల్స్ వాడుకుంటుంది. అట్లనే అన్ని దేశాల దగ్గర ఉన్న తుపాకులు మొత్తము ఒక అరవై తుపాకులు ఉంటే అమెరికా ఒక్క దగ్గరనే నలభై తుపాకులు ఉంటాయి. జనాభానేమో నాలుగు శాతం, అంటే గన్ కల్చర్ ఎయిటీన్ సెవెంటీ వన్లోనే ఒక రాజ్యాంగ సవరణ అయింది వాళ్ళ దగ్గర, ఫ్రీ గన్ కల్చర్ ఉండాలి అని.
హ్మ్. హ్మ్.
ఫ్రీ గన్ కల్చర్ ఉండాలని ఒక రాజ్యాంగ సవరణ వాళ్ళు పాస్ చేశారు. అప్పటి నుండి అక్కడ గన్ లాబీ ఒకటి తయారైంది.
హ్మ్.
ఈ తుపాకుల వ్యాపారంలో చాలా లాభం ఉన్నది అని ఆ తుపాకుల దుకాణం పెట్టుకునే వాళ్ళు ఎక్కువైపోయారు.
హ్మ్. హ్మ్.
మామూలుగా మనకు ఇప్పుడు విజేత, రత్నదీపు, ఈ డీమార్ట్ ఇట్లాంటివి ఉన్నట్టు అక్కడ కూడా వాల్మార్ట్ అది అని కొన్ని ఉన్నాయి Super markets.
హ్మ్. హ్మ్.
మామూలు సూపర్ మా సూపర్ మార్కెట్లో ఎట్లాగైతే మనము ఆడుకునే ఆట వస్తువులు,
షటిల్, క్రికెట్ బ్యాట్ తీసుకుంటాం.
షటిల్, క్రికెట్ బ్యాట్స్ అవన్నీ ఎట్లా కొంటామో అట్లా అక్కడ రియల్ గన్స్ కూడా అక్కడ మనం కొనుక్కోవచ్చు.
హ్మ్.
రియల్ గన్స్ కొనుక్కోవచ్చు. అది ఆట టాయ్ గన్స్ కాదు, రియల్గా గన్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎవడైనా కొనుక్కోవచ్చు. కొనుక్కోవటానికి, ఇంట్లో పెట్టుకోవడానికి లైసెన్స్ అక్కర లేదు అని వాళ్ళు శాసనం చేశారు.
హ్మ్.
అందుకని అమెరికన్స్ అందరి దగ్గర గన్స్ ఉంటాయి.
హ్మ్.
ఎందుకంటే సెల్ఫ్ డిఫెన్స్ కొరకని అని ఒక ఫూలిష్ రీజన్ ఫూలిష్ రీజన్ చెప్తారు.
హ్మ్.
ఇప్పుడు మీ దగ్గర ఒక గన్ ఉంటే మీరు నన్ను కాలుస్తారేమో అన్న భయానికి నాకు డిఫెన్స్ కొరకు ఇంకొక గన్ కావాలి.
హ్మ్. హ్మ్. గన్ కాదు.
మరి ఇద్దరి దగ్గర గన్ లేకుంటే ఇంకా బాగుంటుంది కదా, డిఫెన్స్ అవసరమే లేదు కదా.
నో. హ్మ్.
నీవు నన్ను కాలుస్తావని నేను గన్ను పెట్టుకుంటే నేనే నిన్నుగా ఎప్పుడో తిక్కరేగినప్పుడు కోపం వచ్చి కాల్చొచ్చు కదా.
అవును.
ఎవరికి ఎప్పుడు తిక్కరేగుద్దో గవర్నమెంట్కి తెలుసా, పోలీసులకు తెలుసా?
తెలీదు. తెలీదు.
ఎవరికి తెలియదు, వాడికే తెలియదు ఎప్పుడు తిక్కరేగుతారు.
అవును. అవును.
అంతేత always the edge of life danger బ్రతుకుతుంటారు అమెరికన్స్.
హ్మ్.
నాకు తెలిసి న్యూ జెర్సీలో ఒక అమెరికన్, బ్లాక్ అమెరికన్, వాళ్ళకి డ్రగ్స్ అది ఇది ఎక్కువ అలవాటు. ఒక ఏటీఎం షాప్ దగ్గర పోయినాడు. ఏటీఎం షాప్ దగ్గర పోయి ఎవరో ఒక వేరే అతను వైట్ అమెరికన్ డబ్బులు తీస్తున్నాడు. తీసుకెళ్ళి ఎన్ని ఉన్నాయో మొత్తం తీసి నాకు ఇయ్యనన్ను. నేను అట్లా ఇవ్వలేను, నాకు వేరే అవసరాలు ఉన్నాయి అంటే, చెప్తున్నా కదా మర్యాదకు తీసి ఇచ్చే, నాకు డబ్బులు ఇప్పుడు అవసరం అర్జెంట్ అంటే వీడికి డ్రగ్స్ కొరకు కావాలి.
హ్మ్.
గన్ తీశాడు, వాడు ఇవ్వనన్నాడు.
హ్మ్.
గన్ తీశాడు, కణతకు పెట్టి కాల్చేశాడు.
హ్మ్.
వాడి జేబులో ఉన్నాయో తీసుకొని వెళ్ళిపోయాడు.
హ్మ్.
ఓసారి నేను న్యూయార్క్లోనే, మా మేనకోడలు కుటుంబం చాలా దూరం, అక్కడ New York is a state and a city also కదా, అక్కడ చాలా దూరము మా మేనకోడలు సుధమ్మ అని ఆనంద్ అని వాళ్ళ ఫ్యామిలీ విజిట్ చేసి, నేను అమెరికాకు పోయినా ఇండియాలో తిరిగినట్టే తిరిగేది.
హ్మ్.
వెళ్ళి వచ్చేట వెళ్ళేటప్పుడు బాగానే ఉన్నది, రోడ్స్ అన్నీ క్లియర్గా ఉన్నాయి. వచ్చేటప్పుడు టైట్గా ట్రాఫిక్.
హ్మ్.
అది ఏమైంది ఏమైంది అని అంటే చూస్తే ఆ సూపర్ మార్కెట్ నుంచి ఒకడు బయటకు వచ్చాడు.
హ్మ్.
ఇంకొకడు వచ్చి నన్ను పలానా దగ్గర డ్రాప్ చేయమన్నాడు.
హ్మ్.
నేను అక్కడికి వెళ్ళట్లేదండి, నేను ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్నానంటే, నేను రమ్మంటే రానంటావా నువ్వు, ఎన్ని గుండెలు నీకని గన్ తీసి కాల్చేసాడు.
హ్మ్. హ్మ్.
ఇక అక్కడ డెడ్ బాడీ పడి ఉన్నది. మొత్తం నాలుగు దిక్కుల కూడా పోలీసులు వచ్చేసి డో ఆ రోడ్లన్నీ మూసేశారు.
హ్మ్.
ఇట్లా నేను అక్కడ ఉన్న రోజుల్లో ఎన్ని మర్డర్స్ గురించి నేను చూశాను, విన్నాను. ఫస్ట్ టైం నేను అప్పుడు అమెరికాకి వెళ్ళినప్పుడు నైంటీ సిక్స్లో కూడా మా మేనకోడలు ఇంట్లో ఉండేవారు, మా అక్కయ్య పిల్లలు అక్కడే ఉన్నారు. అక్కడ షూటింగ్ అయింది మామయ్య అటు పోకండి నుంచి పిల్లలు చెప్పేవారు.
హ్మ్.
ఎందుకైందంటే అంతే మామయ్య ఇక్కడ అయితేనే ఉంటాయి అవుతుంది అంత ఈజీగా పిల్లలు చెప్పేశారు.
<laughs> ఆ!
ఇదేమి దేశం రా ఇది, ఎందుకంటే ఇండియా is better కదా అనుకున్నా.
హ్మ్. హ్మ్.
అంటే గన్ కల్చర్ అనేది వాళ్ళ కల్చర్లో having a gun is a part of their culture.
హ్మ్. గన్ననేది ఒక పాట.
మరి అట్లాంటి పనికి మాలిన రాజ్యాంగ సవరణ ఎందుకు చేశారు?
హ్మ్.
ఎవడు బాధ్యుడు దీనికి?
హ్మ్.
మన ఇండియానే బెటరు ఈ విషయంలో, డిసిప్లిన్ విషయంలో ఇండియాయే బెటరు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, మన ఇండియన్ సెటిలర్ ఒక తెలుగు అబ్బాయి, ఆంధ్ర అబ్బాయి, అక్కడికి వెళ్ళి కొత్తగా పెళ్ళయింది, భార్యాభర్తలు ఉన్నారు, వాళ్ళకి ఒక చక్కని కొడుకు ఉన్నాడు, చక్కని బాబు ఉన్నాడు.
హ్మ్.
వాడు వీళ్ళు షాపింగ్ కాంప్లెక్స్కి పోయినప్పుడు గన్ కావాలని అడిగాడట.
హ్మ్.
గన్ కావాలంటే వీళ్ళు ఒక బొమ్మ గడువుని ఇచ్చారు.
<laughs>
వాడు not this, I want the real gun, I want the real gun అని ఏడుపు అందుకున్నాడు.
ఆ!
లేదు బాబు, అట్లా గన్ మనం కొనుక్కోకూడదు, అది తప్పు, అది మనకు అవసరం లేదు, ఈ నువ్వు ఆడుకోవడానికి ఈ బొమ్మ గన్ చాలు అని అంటే, no no I want real gun అని వాడు ఏడుపు అందుకున్నాడు.
హ్మ్.
పోలీసులు వచ్చేసారు.
ఆ!
This is child abuse, child harassment. అక్కడ చైల్డ్ అబ్యూస్కి చైల్డ్ హరాస్మెంట్కి అగేన్స్ట్గా చాలా స్ట్రిక్ట్ లా ఉంది.
హ్మ్.
చిన్న పిల్లోడు ఏడుస్తున్నాడంటే నువ్వేదో వాడిని చేసావు, కొట్టావు, తిట్టావు, టార్చర్ పెట్టావు, నీ మీద కేసు రాస్తావు అంటే, కాదండి బాబు, వాడు కాల్చి చంపే అది ఆ తుపాకు అడుగుతున్నాడు అంటే, no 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 all this you tell in the court, కోర్టుకు వచ్చి చెప్పుకో, ఇక్కడ కాదు అని చెప్పేసి అది కేసు బుక్ అయింది, సమ్మన్స్ వచ్చినాయి.
హ్మ్. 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 హ్మ్.
ఈయన కోర్టుకు పోయి రెండు నెలలు తిరిగి చేసి ఎక్స్ప్లెయిన్ చేసినాక ఏదో మినిమం పెనాల్టీ వేసి జడ్జి గారు వదిలేసి. అంత డేంజర్ ఇప్పుడు. అంత తిక్క ఆ పిల్లోడు, అంత ఏమంటారు మంకు మంకు పట్టు ఉన్న పిల్లవాడికి నిజంగా గన్నిస్తే, మమ్మీ I want that అని అంటే ఇయ్యను అంటే దమ్మని కాల్ చేస్తే పరిస్థితి.
హ్మ్. హ్మ్. అవును.
అట్లా తల్లిదండ్రులను కాల్ చేసిన పిల్లలు కూడా అమెరికాలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
పిల్లలే కాల్ చేశారు, చెప్పిన మాట వినడం లేదు.
హ్మ్.
ఎందుకు నా సొంత మనమడే, నా మనమడే వాడు ఏదో తినమంటే తినడం లేదు, అల్లరి చేస్తున్నాడు, ఇప్పుడు పెద్దోడైపోయాడు అనుకోండి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అమ్మ కోపడింది, నా కోడలు, మేనకోడలు. ఆయన కోపడితే mummy I will call police అంటున్నాడు వాడు.
<laughs> ఆ!
ఎంత మూడు సంవత్సరాలు. నా మేనకోడలు అని కొడుకు కొడుకును కోప్పడొద్దు, డిసిప్లిన్ చేయొద్దు, దండించొద్దు. దండిస్తే వీడు పోలీసుకు కాల్ చేస్తే వెంటనే ఇంటి ముందు పోలీసులు వచ్చేసి మీరు చిన్న పిల్లలను హింసించొద్దనే చట్టాన్ని మీరు వ్యతిరేకించారు, ఉల్లంఘించారు, నడవండి పోలీస్ స్టేషన్కి అంటారు.
హ్మ్.
చిన్నపిల్లలు ఏడవద్దట, వాళ్ళు ఏది అడిగితే అది చేయాలంటే ఇట్లాంటి పనికి మాలిన చట్టాలు చేసి కూర్చున్నారు అమెరికా వాళ్ళు.
హ్మ్.
మన ఇండియాలో ఉన్న కల్చర్ ఏంటి?
హ్మ్.
దండం దశగుణం భవేత్ అన్నారు.
హ్మ్.
బైబిల్తో ఒప్పుకుంటుంది ఇండియన్ కల్చర్.
హ్మ్.
బెత్తము వాడని వాడు తన కుమారునికి విరోధి.
హ్మ్.
బెత్తం వాడాలి, లేకుంటే నువ్వు శత్రువు చేసిన దానికంటే ఎక్కువ కీడు చేస్తావు నీ కొడుక్కి, నీ కూతురికి.
హ్మ్.
పెద్దల భయం మాకు డెబ్బై ఏళ్ళకి దగ్గరకు వచ్చి అమ్మా నాన్న గురువులు గుర్తొస్తే ఇంకా భయం వేస్తుంది.
హ్మ్. హ్మ్.
తప్పు పని చేయకూడదు, మా గురువు గారికి ఇష్టం లేదు, మా అమ్మ నాన్నకి ఇష్టం లేదని భయం పెట్టి పెంచారు.
హ్మ్.
వాళ్ళకేమో భయం తీసేసి పెంచుతున్నారు అమెరికాలో.
హ్మ్.
నీకు ఎవడైనా కిట్టనోడు ఉంటే గన్ తీసి పేల్ చేసేయచ్చు ఫ్రీగా. గన్, నీకు లైసెన్స్ అవసరం లేదు. ఇండి ఇండియాలో మనం భారతదేశంలో గన్ పెట్టుకోవాలంటే బోలెడు ప్రాసెస్, దానికి అవి అప్లై చేసుకోవాలా, లైసెన్స్ తీసుకోవాలా.
హ్మ్.
కాబట్టి ఇటువంటి గన్ కల్చర్ ఉన్నది. వాడు ఆ రాబిన్ అన్నోడు రాజకీయ కారణాలు కానీ భావ వైరుధ్యాన్ని బట్టి కానీ వాళ్ళ ఇంట్లో ఒక వన్ వీక్ నుంచి అంటున్నాడట, I don't like this man Kirk, I hate him, he spreading hatred అది ఇదని ఏదో వాడి సిద్ధాంతం వాడు చెప్పి వాడు సరిగ్గా మీటింగ్ జరిగేటప్పటికి పోయి టెలిస్కోపిక్ కాల్ చేశాడు.
హ్మ్. హ్మ్.
గన్ కల్చర్ అనేది ఉన్నప్పుడు ఇటువంటివి కర్క్ను కాల్చి చంపడం లాంటి ఏ కంట్రీలోనన్నా జరుగుతాయి.
హ్మ్.
That is my point.
Okay. Okay. హ్మ్.
American గవర్నమెంట్కి ఈ గన్స్ పొసెషన్ మీద ఎందుకు కంట్రోల్ లేదు?
హ్మ్.
కంట్రోల్ లేకుండా ప్రపంచ తుపాకుల జనాభాలో నలభై శాతం నీ దేశంలో ఎందుకు పెట్టుకొని కూర్చున్నావు?
హ్మ్. హ్మ్.
సామాన్య పౌరుల చేతుల్లో తుపాకులు ఎందుకు?
హ్మ్.
ఇది సీరియస్ క్వశ్చన్ కదా.
హ్మ్. ఇప్పుడు
తుపాకులు వాడొచ్చు అనే కల్చర్లో పిల్లకాయలు ఎందుకు పెంచావు?
అవు. ఇప్పుడు పోలీసుల దగ్గర తుపాకులున్నాయి. పబ్లిక్ దగ్గరున్నాయి. డిఫరెన్స్ ఏముంది సార్ ఇగ? వాళ్ళు తిరగబడతారు పోలీసుల మీదకే అవసరమైతే.
ఏం లేదు, చేస్తారు కనుక అదొక నా నేనైతే తీవ్రంగా వ్యతిరేకిస్తున్నా మొదటి నుండి నేను అంటున్నా.
హ్మ్. హ్మ్.
పిల్లల పెంపకము, సమాజంలో క్రమశిక్షణ ఏదన్నా ఉంటే శాంతి భద్రతలను పరిరక్షించడానికి మనకు లా అండ్ ఆర్డర్ డిపార్ట్మెంట్స్ ఉన్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, మరి న్యాయస్థానాలు కోర్ట్స్ ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ ద్వారా మనం సంరక్షణ ఏర్పాటు చేసుకోవాలి తప్ప మనం సొంతగా ఆయుధం చేపట్టకూడదు అనే ఇండియన్ కల్చర్ సర్వోన్నతమైనది.
హ్మ్. హ్మ్.
ప్రపంచ దేశాలు దీన్ని నేర్చుకోవాలి.
హ్మ్.
పిల్లలను కూడా నేనే దండిస్తాను అనేది తప్పురా, ప్రభుత్వానికి చెప్పుకోవాలి. పోలీసులు ఉన్నారు, అధికారులు ఉన్నారు, వాళ్ళకు మనం మన బాధ చెప్పుకోవాలి తప్ప నాకు బాధ కలిగించిన నేనే కొట్టి చంపుతా అనే మైండ్ మంచిది కాదు అని మన పిల్లల్ని మనం పెంచుతున్నాం.
హ్మ్.
వాళ్ళేమో నీకు ఎవరి మీద తిక్కరేగితే తుపాకీ పేల్చేసేమని పెంచుతున్నారు.
హ్మ్.
డర్టీ కల్చర్ కదా ఇది, Dangerous culture.
ఆ! చాలా డర్టీ. చాలా డేంజర్. హ్మ్.
మరి అందుకే అటువంటి we are very sorry for what happen to that young man Kirk.
హ్మ్. Sir.
కానీ ఇది ఇది ఇటువంటి పోవాలంటే ముందు వాళ్ళ రాజ్యాంగాన్ని ఈ విషయంలో మార్చుకోవాలి.
ఓకే.
పిల్లల పెంపకము, తుపాకుల యొక్క అందుబాటులో ఉండడం, ఈ రెండు వాళ్ళు మార్చుకోవాలి.
హ్మ్.
లేకుంటే ఇంకా ఇటువంటి ఇంకా వంద వెయ్యి జరుగుతాయి.
ఇంకెన్ని జరుగుతాయో తెలీదు. హ్మ్. అంటే ఇప్పుడు ఈయన ఒక ప్రముఖుడైనందుకు మేబీ దేశవ్యాప్తంగా ఒక ఇష్యూ అయిందేమో. అంటే ఇలాంటివి ఎన్నో జరుగుతూనే ఉన్నాయి.
ఎన్నో నేను ఇప్పుడు చెప్పాను కదా, నేను అక్కడ ఉన్నప్పుడే పది చూశాను.
అవును. హ్మ్.
ఎప్పుడుది నిత్య నూతనం, నిత్య సామాన్యమైన సంఘటన.
హ్మ్. హ్మ్.
అమెరికాలో ప్రతిరోజు ఏదో ఒక మూల ఏదో ఒక మూలన షూటింగ్ అవుతూనే ఉంటుంది.
ఓకే.
భార్య భర్త మీద, భర్త భార్య మీద, అత్త మీద, పిల్లలు తల్లిదండ్రుల మీద జరుగుతూనే ఉంటాయి shooting.
హ్మ్. Okay. Okay sir. Okay. ఆహ్